Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. So ఈరోజు మనం ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో. యూరిక్ యాసిడ్ మన బాడీలో ఫామ్ అవ్వడం వల్ల ఎన్ని ఆరోగ్యపరమైన నష్టాలు చేకూరుతాయో మీకు తెలుసా? నార్మల్గా అందరూ మాట్లాడుకునేది గౌట్ ఫామ్ అవుతుంది, మన బొటన్ వేలు దగ్గర కొంత పెయిన్ వస్తుంది అని చెప్పి, ఇది మినిమం ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసిందే. బట్ యూరిక్ యాసిడ్ ఫామ్ అవడం వల్ల ఇంకా చాలా నష్టాలు జరుగుతాయి. అసలు ఏం జరుగుతాయి, అసలు యూరిక్ యాసిడ్ అనేది ఎందుకు ఫామ్ అవుతుంది మన బాడీలో, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నార్మల్గా అందరికీ గ్యాస్ట్రిక్స్ ఫామ్ అవుతాయి అనే దాని వరకు మాత్రమే అవగాహన ఉంది.
అవును.
అసలు యూరిక్ యాసిడ్ అంటే ఏంటో కూడా తెలియదు చాలా మందికి.
అవునండి.
అంటే ఏంటి సార్ యూరిక్ యాసిడ్ అంటే ఏంటి?
ఏం లేదండి. మీ బాడీ ఎసిడిక్ నేచర్‌లోకి వచ్చేసి యాసిడ్స్ ఎక్కువ ఫార్మ్ చేస్తాయి.
ఇంకా ఎక్స్ట్రీమ్గా ఫామ్ అయినట్ట
ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటేనమ్మా బ్లడ్‌లో మిక్స్ అయిపోయినప్పుడు, అప్పుడు అది నర్వస్ సిస్టమ్‌లోకి వెళ్ళటం వల్ల మెయిన్ వేళ్ళు కాకుండా యాంకిల్ దగ్గర ఎక్కువ స్వెల్లింగ్ రావడం, విపరీతమైన పెయిన్ రావడం, లేకపోతే అరికాల్లో సడెన్‌గా ఒక నరం పట్టేసినట్టు అయిపోయి విపరీతమైన పెయిన్, అది వారం వరకు తగ్గకపోవడం. ఈ స్వెల్లింగ్ వచ్చి ఎక్కువగా యాంకిల్స్ కానీ ఫింగర్స్ కానీ వాసినప్పుడమ్మా, ఫింగర్స్ వాసినప్పుడు యూరిక్ యాసిడ్ వల్ల అవుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వస్తుంది. అంటే కీళ్ళవాతం అంటాం కదండి మనం, దానివల్ల కూడా స్వెల్లింగ్ రావడానికి అవకాశం ఉంది. యూరిక్ యాసిడ్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇండైజెషన్ ఉన్నప్పుడు హై ప్రోటీన్ తీసుకోవడం, లేకపోతే విపరీతంగా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కానీ, లిక్కర్ అతిగా తాగేవాళ్ళు కానీ, వీళ్ళలో యూరిక్ యాసిడ్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
ఆహా! ఆల్కహాల్.
దాన్నే గౌట్ అని కూడా అంటారు. ఆ గౌట్ ఎప్పుడైతే వచ్చిందో మీకు నర్వస్ సిస్టంలో వాతం పెరిగిపోయమ్మా. ఈ ఎక్కువ ప్రోటీన్ తినేయడం వల్ల, హై ప్రోటీన్ డైజెషన్ అవ్వకపోవడం వల్ల మీ లివర్ కానీ, కిడ్నీ కానీ, స్ప్లీన్ కానీ అవి చేసిన ఏ పనులు అయితే చేయాలో అవి చేయలేకపోవడం వల్ల కొన్ని మినరల్స్ బాడీలో మిక్స్ అయిపోతాయమ్మా, కొన్ని టాక్సిన్స్ బ్లడ్లో మిక్స్ అయిపోవడం వల్ల ఈ యూరిక్ యాసిడ్ అనేది పెరుగుతుంది అనమాట.
ఓకే.
టైమ్లీ భోజనం చేయకపోవడం, అతిగా పులుపు తినడం, లేకపోతే అతిగా ఎన్వి ఇంకా అసలు విపరీతంగా తింటారనమాట. అలాగే ఆల్మోస్ట్ లిక్కర్ విపరీతంగా తీసుకుని ఎన్వి తినటం, టైం లేకపోవడం, ఈ అన్నిటి వల్ల ఏమవుతుందంటే లిక్కర్ అనేది యాసిడ్డే కదమ్మా. అదేవిధంగా హై ప్రోటీన్ అరగనప్పుడు అది ఇంకా ఎక్కువ యాసిడ్ కింద తయారవుతుంది.
అవును.
ఈ రెండు యాసిడ్లు కలిపినప్పుడు ఇది బయటికి వెళ్ళలేదు అనుకోండి, ఆటోమేటిక్గా లివర్లోని లివర్ ద్వారా, స్ప్లీన్ ద్వారా, కిడ్నీ ద్వారా కానీ మన పేగులు అబ్జర్వ్ చేసుకోవడం వల్ల కానీ బాడీలో ఈ యాసిడ్స్ అనేవి ఎక్కువ మిక్స్ అయిపోతాయి.
ఓకే.
దాన్నే మనం ఏమంటున్నాం, పీహెచ్ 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 బ్యాలెన్స్ లేదంటున్నాం.
పిహెచ్ బ్యాలెన్స్లో ఉంటే ఆల్కలిన్ బాడీ అంటాం. అప్పుడు ఎంత ఉండాలంటే six point seven five to seven point two five దాకా ఉంటే మీకు అప్పుడు మీ బాడీ ఆల్కలిన్లో ఉన్నట్టు.
ఓకే.
ఆల్కలిన్లో ఉంటే ఈ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదండి. ఎక్కువగా ఇది మాంసాహారం విపరీతంగానే తినేవాళ్ళు, డ్రింక్ ఎక్కువ చేసేవాళ్ళు ఎక్కువగా వస్తుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు వెజిటేరియన్స్లో కూడా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వెజిటేరియన్స్ ఏం చేస్తున్నారంటే ఈ డ్రై ఫ్రూట్స్ అని హై ప్రోటీన్ తినాలి, లేకపోతే హెల్త్ బాగోదని సోయా సంబంధించిన ఫుడ్ కానీ, లేకపోతే మష్రూమ్ కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అనేక రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల పిస్తా అని, బాదం అని, ఫ్లేక్ సీడ్స్ అని, గుమ్మడి విత్తనాలు, ఆ విత్తనాలు, ఈ విత్తనాలు ఏవి దొరుకుతాయి అవన్నీ కూడా ఉండలు చేసుకుని తింటామా, వేపించుకుని తింటాం, రకరకాలుగా తింటున్నారమ్మ. అది మీ డైజెషన్ని గుర్తించి మీకు ఎంతవరకు అరిగించుకునే కెపాసిటీ ఉంది అనేది చూసుకోకుండా మంచిదని అది పాలలో కలుపుకు తినడం, అత్తమాను అదే ఫ్యాషన్గా తినడం, ఇలా తినడం వల్ల ఏమైపోతుందమ్మా, మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ కన్నా హై ప్రోటీన్ తినేస్తున్నారు. అప్పుడు ఆటోమేటిక్గా ఇండైజెషన్ అనేది వస్తుంది. అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరిగి పెరిగి ఇందులోకి వెళ్తుంది. ఇలా ఇక్కడ మీరు అడిగిన ఏదైతే మీరు యూరిక్ యాసిడ్ అనేది అంటున్నారో, గౌట్ అనేది, దానికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. దానివల్ల ఇది రావచ్చు, దీనివల్ల అది రావచ్చు. ఏదైనా కూడా యాసిడ్స్ పెరిగిపోవడం వల్లే మీకు రిఫ్లెక్షన్ అవనివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అవనివ్వండి, గౌట్ అవనివ్వండి, ఇవన్నీ కూడా వాటి వల్లే వస్తాయి.
ఓకే.
ఇక్కడ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా రావడానికి ఆస్కారం ఉందమ్మా. అది ఫైనల్, అది ఎంతవరకు అనేది మనం చెప్పలేం, కానీ మెయిన్ ఫుడ్ వల్ల ఎక్కువ వస్తుంది అనమాట. దీనికి ఏం చేయాలంటే మీరు ఎక్కువగా వగరున్న పదార్థాలు తింటే కనుక ఈ గాయిటర్ రావడానికి కారణమైన బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది తొందరగా చనిపోతుంది.
ఓకే.
బాగా వగరు ఎక్కువ ఉన్న పదార్థాలు తినాలి. వగరు ఎక్కువ ఉన్న పదార్థాలు ఏంటి? ఒక జామ పిండి ఉంది, జామ పూత ఉంది, లేకపోతే జామాకు ఉంది. ఆ జామాకు కషాయం అనేది అందుకనే అంత అద్భుతంగా పనిచేస్తుంది. విపరీతమైన వగరు ఉంటుంది అందులో. అదేం చేస్తుంది, ఆ ఎక్కువ బాగా స్ట్రాంగ్ వగరు అనేది తినటం వల్ల మీ సెల్లో ఉన్న ఎసిడిక్ నేచర్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉంది. అప్పుడు షుగర్ కంట్రోల్ అవ్వచ్చు, బీపీ కంట్రోల్ అవ్వచ్చు, అనేక రకాల ఇతర వ్యాధులు కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంది. ఈ ఎసిడిక్ నేచర్ అనేది పెరిగిపోవడం వల్లే మీ బాడీలోకి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది ఈజీగా అటాక్ చేయగలదు.
అవును.
ఆ ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్లే మీరు అడిగిన ఈ ప్రాబ్లం అనేది వస్తుందమ్మా. ఏది? యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం. ఆ ఎసిడిక్ నేచర్ వల్లే యూరిక్ యాసిడ్ పెరిగిపోయిందంటే అతన్ని విపరీతమైన ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోయినట్టు. అంటే పిహెచ్ ఫైవ్ ఫైవ్ బిలో కానీ, లేకపోతే విపరీతంగా పెరిగిపోతే నైన్ టెన్ అలా అయిపోవడం కానీ ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉందండి. అటువంటప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ స్వెల్లింగ్ రావడం, అది విపరీతమైన పెయిన్ వచ్చి నడవలేరు మనుషులు, కుంటుతా నడుస్తారు. అది ఎన్ని నెలలున్నా ఎన్ని మందులు వాడినా తగ్గడానికి ఆస్కారం లేదు. మీ బాడీ బ్యా అన్లెస్ మీ బాడీ బ్యాలెన్స్లోకి రాకపోతే అది తగ్గినా మళ్ళీ వచ్చేస్తుంది. టెంపరీగా మనం ట్యాబ్లెట్స్ వాడితే మళ్ళీ వచ్చేస్తుంది. లిక్కరు ఎన్వి తినే వాళ్ళైతే కంపల్సరీగా మానేయాలండి. మానకపోతే అది అసలు కంట్రోల్లోకి రాదు, చాలా ఇబ్బంది పడతారనమాట.
ఓకే.
ఆ విధంగా ఈ ఎక్కువ వగర పదార్థాలు కావాలంటే ఎగ్జాంపుల్ జామ జామకాయ, లేకపోతే దానిమ్మ పిందులు, దానిమ్మ పచ్చికాయలు ఉంటాయి కదా, దాని తొక్కలు తీసుకుని ఆ తొక్కని మీరు కొట్టేసి రసం కింద తీసుకుని ఒక వారానికి ఒకసారి రెండు సార్లు ఆ రసం తాగారనుకోండి, దానివల్ల తగ్గుతుంది.
ఓకే.
అదేవిధంగా అనేక మూలికలు ఉంటాయమ్మ ఇక్కడ, మూలికలు ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి. అలాగే నన్నారి అని బాగా ఫేమస్. నన్నారి అంటే అందరికీ తెలుసు, అది చలవ చేస్తుందమ్మా.
వేర్లు కదా సార్?
నన్నారి అనేది బాడీలో విషాన్ని తీసేస్తుంది. యూరిక్ యాసిడ్ని నార్మల్ చేసే గుణం నన్నారిలో ఉంది.
ఓకే.
నన్నారి కషాయం తీసుకుని దాన్ని టీగా కానీ, ఒక కాఫీ తాగి అలవాటు ఉంది, ఈ కషాయం అందులో కలుపుకోండి.
ఓకే.
లేకపోతే డైరెక్ట్గా అందులోనే కొద్దిగా తేనె, షుగరు, లేకపోతే రెండు మూడు రకాల యాలక్కాయి, జీలకర్ర ఇలాంటివి వేసుకున్నాం, టేస్ట్ బాగుండి లేక స్మెల్ బాగుండి లేక అది పరగడుపున ఎర్లీ మార్నింగ్ డైలీ తాగితే కూడా ఈ యూరిసి యూరిక్ యాసిడ్ అనేది కంట్రోల్ అవుతుంది చాలా వరకు అవుతుంది.
అవుతుంది ఓకే.
వాళ్ళ హ్యాబిట్స్ మట్టి కంపల్సరీగా మానేయాలి. అంతే తప్ప నేను కషాయం తాగుతున్నాను కదా అని రోజు మళ్ళీ హాఫ్ తాగి ఫుల్ తాగి ఏదో ఒక్క కూర తిని రెండు మూడు రకాల ఎనవెలు తిని ఇలా చేస్తే కనుక అది కూడా పనిచేయదు.
ఎక్కువగా ఆల్కహాల్. ఓకే.
అందుకు హై ప్రోటీన్ అనేది తగ్గించాలి కంపల్సరీగా. ఈ
అంటే ఎంత కావాలో బాడీకి అంత తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా తీసుకొని ఆ డైజెషన్ చేయలేక
తీసుకోవచ్చమ్మా, అవును, మంచిదని విపరీతంగా. ఇప్పుడు ఏదో జిమ్ చేసి పిల్లలు ఉంటారు, వాళ్ళకి అవగాహన లేదు బాడీ మీద, నాకు గమ్మున మజిల్ పెరిగిపోవాలి, నేను గొప్ప అయిపోవాలి, లేదా సిక్స్ ప్యాక్ వచ్చేయాలని దొరికిన ఏ అంటారు కదా వే ప్రోటీన్స్, లేకపోతే సోయా తినేయడం, వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినేయడం,
అవును. అని టోఫు అని చెప్పి, పన్నీర్ అని చెప్పి, చికెనే ఎక్కువగా తీసుకుంటారు, ఎగ్స్ ఎక్కువగా తీసుకుంటారు.
ఎగ్గ తినేయడం, ఇలాగ అతిగా తిన్నారనుకోండి. ఎప్పుడైతే అతిగా తిన్నారో డైజెషన్ అవుతుందో లేదో చెక్ చేసుకోకపోతే కనుక మీ బాడీలో అది యాసిడ్ కింద మారిపోయి దానివల్ల ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్ల
ఈ పెరిగిపోవడం వల్ల యూరిక్ యాసిడ్ పెరిగిపోయి ఇంకా ఈ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి.
అవును
ఇది ఓకే.
హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉందమ్మా అందులో. ఎనీ ఆర్గన్, ఇప్పుడు మీకు ఎప్పుడైతే మీ బాడీ అంతా యాసిడ్ తోటి నిండిపోయిందో అన్ని ఆర్గాన్స్కి ఇబ్బంది.
ఏదైతే లోపల వీక్గా ఉన్నా లేకపోతే ఇంకా ఏమున్నాయో వాటి వల్ల ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
అవును, అంతే.
ఓకే.
అదేదో గౌట్ వచ్చింది లేకపోతే యూరిక్ యాసిడ్ పెరిగిందని తేలిగ్గా తీసుకునేది కాదమ్మా, అది చాలా చాలా ఇబ్బంది పెడుతుంది అది, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మనం చే చూసిన కేసెస్ అన్నీ కూడా చికెన్ తీసుకోవడం వల్ల జిమ్ చేసే వాళ్ళు ఎక్కువగా తింటుంటారు, అడల్ట్స్లోనే వస్తుంది. ఒకవేళ పిల్లల్లో వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్?
అవును, పిల్లల్లో కూడా విపరీతంగా చాక్లెట్లు తింటున్నారమ్మా, లేకపోతే జంక్ ఫుడ్ వాళ్ళు ఎక్కువ తింటున్నారు బయటది.
ఓకే.
అలాగే ఇప్పుడు చాక్లెట్స్ అనండి, బర్గర్స్ అనండి, లేకపోతే ఇలాంటివి అనేక రకాలు.
చికెన్ అయితే అసలు జనరల్గా తింటూనే ఉంటారు పిల్లలు.
ఇప్పుడు అవి నిల్వ ఉండటానికి ఎప్పుడైతే ప్రిజర్వేటివ్స్ ఉంటాయో, ఈ నిల్వ ఉన్న ఆహారం ఏది తిన్నా అది ప్రిజర్వేటివ్ ఉండాలనేది గవర్నమెంట్ కండిషన్ అమ్మ. ఆ ప్రిజర్వేటివ్ అనేది ఏం చేస్తుందంటే మీ స్టమక్ని పాడు చేస్తుంది. మీ నర్వస్ సిస్టంలో ఏదైతే కోటింగ్ ఉందో ఆ కోటింగ్ని పాడు చేసి ప్రిజర్వేటివ్స్.
ఓ.
ఇప్పుడు అది సిట్రిక్ యాసిడ్, మనం విటమిన్ సి ఏదో కలుపుతారు కదా, లేకపోతే అజినమోటో అంటారు ఫ్రైడ్ రైస్లో, బ్రెడ్స్లో ఒక రకం కలుపుతారు.
ఓకే.
ఇలాగ ప్రతీదీ కూడా నిల్వ ఉండాలి అంటే ప్రిజర్వేటివ్ అనేది ఉండాలి. ఆ ప్రిజర్వేటివ్ అనేది అత్యధికంగా మీకు మీ ప్రేగులను కానీ మీ బాడీలో ఉన్న ఎసిడిక్ నేచర్ని పెంచడానికి అది కూడా one of the reason.
ఖచ్చితంగా కలపాలి. Okay. So న్యాచురల్గా తినడానికి ట్రై చేయండి. అండ్ ఎవరైతే గోట్ అని చాలా చిన్న సమస్య ఏమి కాదండి, మడమల దగ్గర నుంచి పాదం అంతా కూడా నొప్పి వచ్చి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మీ ఫుడ్ని, హ్యాబిట్స్ని రెగ్యులేట్ చేయడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ సమస్య నుంచి బయటపడచ్చు. లేదు మీరు ఈ సమస్యను ఫేస్ చేస్తున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మెడిసిన్ అడిగి ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. Thank you so much sir.
నమస్కారం అండి.